Voice of true God అనే మా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులందరికీ వందనములండి. నేను ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒరిస్సా అనే నాలుగు రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి ఒక నీటి వాగు దగ్గర ఉన్నాం. ఈ నీటి వాగుకున్న ప్రత్యేకత విని ఇక్కడ స్నానం చేయడానికి వచ్చాము మేము. ఇది కంప్లీట్గా ట్రైబల్ ఏరియా అండి. ఆంధ్రాలో భద్రాచలానికి ఒక డెబ్భై ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక ట్రైబల్ ఏరియాలో ఉన్నాం. ఇక్కడ ప్రజలు ఈ నీటిని తాగటానికి వాడతారు. మన ప్రభు యేసు ఇలాగన్నాడు, ఏమి తిందుమా ఏమి తాగుదుమా అనే విషయాన్ని మాట్లాడాడు. అంటే మనిషికి అవసరమైనటువంటిది చాలా ఉన్నాయి, వాటన్నిటిలో ఒకటి నీరు. నీరు చాలా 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 అవసరమైనది అని మనం గ్రహించాలి. ఎందుకంటే సముద్రంలో ఎంత నీరున్నా మనిషి తాగటానికి పనికిరావు. బయట ఇలాంటి వాగుల్లో ఉన్న నీరు చాలా స్వచ్ఛంగా ఉంటాయి, తాగటానికి చాలా తీయగా ఉంటాయి, ఆరోగ్యానికి చాలా మంచిగా ఉంటాయి. It is complete purified water అని చెప్పాలి, by the grace of God. దేవుని మహాకృపను బట్టి దేవుడు మనుషులకి ఇచ్చేటటువంటి ఒక స్వచ్ఛమైన నీరు ఏదైనా ఉందంటే ఇలాంటి వాగుల్లో ప్రవహించేటటువంటి నీరు. ఎందుకంటే ఇది మట్టిలో నుంచి, ఇసుకలో నుంచి ఊరి ప్యూరిఫైడ్ అయింది. మనకి జనరల్గా ప్యూరిఫైడ్ వాటర్ ఎలాగవుద్దంటే మినరల్ కలిపి, ఇంకా రకరకాల కెమికల్ కలిపి దాన్ని ప్యూరిఫైడ్ వాటర్ అని, ప్యూరిఫైడ్ మిషన్స్ అని, దానికి కొన్ని ఫిల్టర్స్ అని, ఇలా చాలా రకాలైనటువంటి మార్కెట్లోకి వచ్చాయి. వరల్డ్ వైడ్గా ప్రజలు ప్యూరిఫైడ్ వాటర్ అనగానే కెమికల్తో కూడినటువంటి వాటర్నే డ్రింక్ చేస్తున్నారు. ఇప్పుడు కిన్లీ కానీ లేకపోతే ఇంకేదైనా ఐఎస్ఓ పర్మిషన్ ఉన్నటువంటి వాటర్, డ్రింకింగ్ వాటర్ ప్లాంట్స్ కానీ ఇవన్నీ కూడా ప్యూరిఫైడ్ అంటారు, కానీ వాస్తవానికి దాంట్లో కెమికల్స్ ఉంటాయి, దాంట్లో ఖచ్చితంగా మినరల్స్ కలుపుతారు. దానివల్ల ఎముకలు సత్తువ తగ్గుద్ది అనేది లేటెస్ట్ సర్వేలో తేలినటువంటి లేటెస్ట్ న్యూస్, లేటెస్ట్ ట్రూత్ అని కూడా చెప్పాలి. లేటెస్ట్ అంటే ఇది చాలా పాత నిజమే, కానీ లేటెస్ట్గా మనుషులు తెలిసినటువంటి నిజం. అయితే ఇక్కడ నేను వా వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు నాకు అర్థమైంది, ఆ వాటర్ ఎంత అవసరమో మనకు తెలుసు. ఇస్రాయేల్కి నీరు అవసరమైనప్పుడు దేవుడు బండలో నుంచి వారికి నీరు రప్పించి వారి దాహం తీర్చాడు. ఒక సందర్భంలో చేదు నీరుని మధురంగా మార్చినట్టుగా మనం బైబిల్లో చదువుతాం. కాబట్టి మానవ జీవితంలో నీరు అనేది చాలా అవసరం. ఈ నీరు మనిషి యొక్క ఆరోగ్యం మీద అత్యంత ప్రభావం చూపుతున్నట్టుగా వైద్య శాస్త్రజ్ఞులు లేటెస్ట్గా చెప్పినటువంటి సర్వేలు, అలాగే ఆ ప్రకృతి వైద్యులైనటువంటి మంత్రి సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు, ఇంకా అనేక మంది ప్రకృతి వైద్య నిపుణులు కూడా ఏం చెప్తున్నారు అని అంటే, మినరల్ వాటర్ అనేది అంత శ్రేయస్సు కాదు అని చెప్తూ వాటర్ తాగటం అనేది చాలా మెరుగైనది, అయితే ఆ వాటర్ కాసుకొని తాగండి అని వైద్యులు చెప్తున్నారు. ఈరోజు వాటర్ ద్వారానే విషజ్వరాలు అనేవి వస్తున్నాయి. కాబట్టి ఆ సమయం ఆ సమయంలో వైద్యులు చెప్పేటటువంటిది ఏంటంటే, ఖచ్చితంగా వాటర్ని కాసుకొని తాగండి, వేడి నీళ్ళు తాగండి, ఆరోగ్యానికి మంచిది అంటున్నారు. అయితే అవన్నీ ఏమీ లేకుండానే ఒక ప్యూరిఫైడ్ వాటర్ని మీకు పరిచయం చేస్తున్నాను నేను ఈరోజు. అదేంటంటే, ఇది మన ముందున్నటువంటి దీన్ని కొంచెం క్లోజ్లు తీయమ్మా. ఈ దీన్ని ఏమంటారంటే వాగు పక్కన శలము అంటారు. శలము అని అంటే వాగు పక్కన చిన్న ఇలాంటి గొయ్యి తవ్వి దాన్ని చిమ్మి దాంట్లో నుంచి ఊరే ఓటని బిందెల్లోకి ఎత్తుకొని ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళు డైలీ తాగటానికి వాడుతూ ఉంటారు. ఈ నీరు తాగేవారు చాలా ఆరోగ్యంగా ఉంటారని చెప్పొచ్చు. ఎందుకంటే నీటి ద్వారా కూడా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి అనేది ఈరోజు తేలినటువంటి నిజం. అయితే ఈ నీరు తాగిన వారికి ఆరోగ్య సమస్యలు అంతగా రావు అనేది మనం నమ్మొచ్చు. ఎందుకంటే ఇది కంప్లీట్లీ ప్యూరిఫైడ్ వాటరు. ఇసుకలో నుంచి అంతా కూడా చక్కగా ఊరి మంచి నీళ్లు ఇక్కడ రావటం జరిగి తాగటానికి కూడా చాలా తీయగా ఉంటాయి ఇవి. నేను ఇప్పుడు తాగుతున్నాను, మీరు చూడండి. వెరీ టేస్ట్గా ఉన్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా ప్యూరిఫైడ్ వాటర్. ఇవి చూడగానే నా చిన్ననాటి జ్ఞాపకాలు నాకు గుర్తొచ్చి ఇలాగ ఒక వీడియో ద్వారా ఈ నిజాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. కాబట్టి నా చిన్నతనంలో మా ఊరికి కూడా ఒక కిలోమీటర్ దూరంలో ఒక వాగు ఉంది, దాన్ని బుడమేరు వాగు అంటారు. అక్కడ నేను కూడా నా చిన్నతనంలో ఇలాగ చలాలు చిమ్మి ఆ చలాల నుంచి ఊరిన ఓటర్ తీసుకొని మా ఇంటికి తోడుకెళ్ళి వెళ్ళి వాటిని తాగిన రోజులు చాలా ఉన్నాయి నా చిన్నతనంలో. కాబట్టి ఆ రోజుల్లో మనుషులు కూడా చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఇప్పుడంతా మారిపోయింది, చలాలు మారిపోయినాయి, ట్యాబ్లు వచ్చేసాయి. ప్రభుత్వ వారు ప్రభుత్వం వారు కూడా ట్యాంకులు ఇస్తున్నారు, ట్యాంకుల నుంచి వాటర్ వచ్చేస్తుంది. ఆ ట్యాంక్ శుభ్రం కడుగుతారో లేదో తెలియదు, అసలు కడిగేవాడు కడుగుతాడో లేదో తెలియదు, కడిగినా శుభ్రం కడుగుతాడో లేదో తెలీదు. అందులోంచి వచ్చే వాటర్ వీళ్ళు తాగినప్పుడు అది ఎలాంటి ప్రభావం చూపుద్దో కూడా తెలియకుండానే కొన్ని నీళ్లు మనం తాగేస్తూ ఉన్నాం. బట్ ఇలాంటి వాటర్ తాగటం వల్ల చాలా మంచిదని నేను మీకు తెలియజేస్తున్నాను. డియర్ ఫ్రెండ్స్, నేను మీకు తెలియజేయాలనుకున్న ముఖ్యమైన విషయం ఏంటంటే, తింటం త్రాగటం అనేది డైలీ లైఫ్లో ఉంటుంది. ప్రభు కూడా దాన్ని బోధించాడు, దేవుడు కూడా ఇవన్నీ మనకి ఇచ్చినవి మన యొక్క దేహ సంరక్షణ కొరకని మనం నమ్ముతాం. అయితే తాగేవి తినేవి కాస్త శ్రేష్టమైనవి ఉండాలి. ఈ త్రాగేవి సరైన కాకపోతే, తినేది సరైన కాకపోతే దేహం పాడైపోద్ది. At the same time at the divine thing ఒకటి మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. అదేంటంటే, ఈ వాక్యాన్ని కూడా నీరు అని, వాక్యాన్ని కూడా ఆహారం అని బైబిల్ చెప్తుంది.
ఆ, నీ వాక్యము నీరై ఉన్నదని కీర్తనకారుడు అంటాడు. ఆ వాక్యము భోజనమని, ఆ వాక్యము పానమని, అన్నపానాలతో అవి పోల్చడం అనేది జరిగింది. పాలుతో పోల్చాడు. మీరు పాలు తాగవలసిన వారే కానీ బలమైన ఆహారం తినేవారు కారన్నాడు అపొస్తలుడైన పౌలు. అలాగే హెబ్రీ రచయిత కూడా ఈ విషయాన్ని మాట్లాడాడు. కాబట్టి ఈ వాక్యాన్ని కూడా తినే తాగేదానితో పోల్చారు. కాబట్టి ఏం చెప్తున్నానంటే హెల్దీ వాటరు, హెల్దీ ఫుడ్ తీసుకోవడం వల్ల దేహం ఆరోగ్యంగా ఉంటుంది. హెల్దీ డాక్ట్రిన్ అంటే ఆరోగ్యకరమైన సౌండ్ డాక్ట్రిన్ అంటే ఆరోగ్యకరమైన బోధని ఒకవేళ మీరు సేవిస్తున్నట్లయితే, ఆరోగ్యకరమైనటువంటి వాక్యాన్ని అంటే స్వచ్ఛమైనటువంటి వాక్యాన్ని మీరు విని వాటిని నేర్చుకుని దాని ప్రకారం జీవించినట్లయితే మీ ఆత్మక్షేమంగా ఉంటుంది. మీరు తినే ఆహారం నీరు వల్ల దేహం సరు సురక్షితంగా ఉంటే మీరు తీసుకునే స్వచ్ఛమైన వాక్యము ద్వారా మీ ఆత్మ క్షేమంగా ఉంటుంది. మీరు ఇక్కడ బాగుండాలి, ఈ జీవితం అయిపోయిన తర్వాత మరో జీవితం ఉందని దేవుడు చెప్తున్నాడు. రాబోయే కాలానికి మంచి పునాది వేసుకోవాలని దైవజనుడైన పౌలు దైవజనుడైన తిమోతి గారికి రాస్తున్నాడు. కాబట్టి రాబోయే కాలం ఒకటి ఉందని గుర్తించండి. ఇక్కడ తగిన జాగ్రత్తలు తీసుకొని దేవుడు ఇచ్చిన ఆయుష్కాలాన్ని కాపాడుకుందాం. అలాగే రాబోయే కాలానికి మంచి పునాది వేసుకోవడానికి స్వచ్ఛమైన వాక్యం అనే పాలు, స్వచ్ఛమైన వాక్యం అనే అన్నాన్ని సేవిద్దాం. ఆరోగ్యకరంగా జీవిద్దాం, దేవునికి అనుకూలంగా బ్రతుకుదాం, సమాజానికి మేలు చేసేవారుగా ఉందాం, దేవునితో యుగయుగాలు నిత్యత్వంలో గడపడానికి సిద్ధపడదాం అని చెప్పడానికి వీడియో చేస్తున్నాను. వీడియో విన్నవారందరూ కూడా మీ కామెంట్స్ రూపంలో మాకు మీ అభిప్రాయాలు తెలియచేయండి. అందరికీ వందనములు.